Hi viewers, welcome to my YouTube channel Anshu Tuffy Sarees and Daily Wear Sarees. Two channels ఉన్నాయండి. ఈ రోజు మనం బనారస్ జార్జెట్ మెటీరియల్లో చూడబోతున్నాం. స్పెషల్గా తెప్పించినటువంటి కలర్స్ అన్నమాట ఇవి. క్వాంటిటీ కూడా మనకి ఎక్కువ ఎక్కువే వచ్చాయి. సో మీరు చక్కగా 3 సారీస్ కూడా చూసి మీకు ఏ సారీ అయితే నచ్చుతుందో అది ఆర్డర్ చేసేసుకోండి. ఓకే, ఇక్కడ ఉన్న 2 నెంబర్స్లో ఏదైనా ఒక నెంబర్కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి, 2 నెంబర్స్కి కాంటాక్ట్ అవ్వద్దు. Google Pay, PhonePe and WhatsApp ఉంది. మీరు గూగుల్ పే కానీ ఫోన్పే కానీ మాత్రమే చేయండి. అమెజాన్ పే కానీ పేటిఎం కానీ మీరు చేయకండి, ఓకేనా? అలాగే ప్రతిసారి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చక్కగా చూడండి, స్క్రీన్ షాట్ తీయండి, మా వాట్సాప్ నెంబర్కి పంపించండి. ఈ సారీ ఉంటే పే చేస్తాము, సారీ పక్కన పెట్టండి అని మెన్షన్ చేయండి. ఆ కింద క్లియర్గా మీ అడ్రస్ అయితే ఇచ్చేయండి. మన ఛానల్స్ 2 ఛానల్స్ ఉన్నాయి కదా, 2 ఛానల్స్కి సంబంధించి మన ఛానల్స్కి మీకు ఏవైనా 2 శారీస్ కనుక నచ్చినట్లయితే కనుక ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఒక శారీ అయితే కనుక మీరు షిప్పింగ్ ఛార్జ్ పే చేయాల్సి ఉంటుంది. ఎప్పుడు మనం పర్పుల్ కలర్ మాత్రమే తెస్తున్నాం కదా, సో ఈ రోజు మనం red colour, grape colour and ఇంకొకటి పీచ్ కలర్, 3 కలర్స్ చూస్తున్నాం. దీని తర్వాత ఇంకొక వీడియో కూడా మనం బనారస్ జార్జెట్ లో పెడతానండి, స్పెషల్ కలర్ అన్నమాట. అది కూడా మీకు 2 శారీస్ ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి నచ్చినా కూడా తీసుకోవచ్చు. ఓకే, ఫస్ట్ శారీ చూద్దాం. పైన రెడ్ కలర్, దాని మీద వీవింగ్ వచ్చేసరికి వీట్ కలర్ లో వచ్చింది, చిన్న బోర్డర్ ఇచ్చారు. శారీ మొత్తం చూడండి, చాలా traditional colour and medium size బుటీస్ ఇచ్చారు. అండ్ ఇంకొక సైడ్ చూసినట్లయితే కనుక ఇట్లా హిల్స్ టైప్ ఆఫ్ డిజైన్ ఉంటుంది, పైన ఉన్నటువంటి బోర్డర్ కూడా వచ్చింది. ఇది సెకండ్ పల్లులో ఉన్నటువంటి డిజైన్ అన్నమాట, ఇలా ఇచ్చారు. దీనికి బ్లౌజ్ కూడా మనకి బిగ్ సైజ్ బ్లౌజ్ ఇచ్చారు, ఇట్లా లెంత్ ఎక్కువ ఉంటుంది. హైట్ కూడా చూడండి, నేను కింద ఫ్లోర్ మీద నుంచి పెట్టాను, ఇంత హైట్ అయితే వచ్చింది. నా హైట్ 5.4. సో మీరు చూసి మీకు హైట్కి సరిపోతుందా లేదా అనేది చూసి తీసుకోండి. ఇది బ్లౌజ్ పార్ట్. ఓకే, దీనికి బోర్డర్ కూడా వస్తుంది. నెక్స్ట్ మనం ఇంకొక సారీ చూద్దాం. వీటికి మేము ఏ నెంబర్స్ ఇవ్వట్లేదండి, ఎందుకంటే 3 సారీస్ కూడా 3 డిఫరెంట్ కలర్స్ కాబట్టి. ఇది మనకి గ్రేప్ కలర్ వచ్చింది, డిజైన్ అంతా కూడా సేమ్ యాజ్ it is ఉంటుంది అనమాట. మళ్ళీ మీకు చెప్పాల్సిన అవసరం లేదు, మొత్తం సేమ్ డిజైన్ తో వచ్చేస్తుంది. జస్ట్ బ్యాక్గ్రౌండ్ కలర్ మాత్రమే మనకి చేంజ్ అవుతుంది. ఇది మనకి పళ్ళు పార్ట్, పళ్ళు అనేది ఇలా ఇచ్చారు. ఓకే, టోటల్ గా వీట్ కలర్ అండి, ఇది జరీ వర్క్ కాదు, ఇది టోటల్ గా సిల్క్ థ్రెడ్ తో డిజైన్ చేసినటువంటి శారీ అన్నమాట. ఈ శారీలో మనకు వచ్చినటువంటి బ్లౌజ్ ఇలా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది, ఈజీగా కూడా మనం క్యారీ చేయొచ్చు. టోటల్ గా 3 కలర్స్ నేను చూపిస్తున్నాను, 3 కలర్స్ కూడా చూడండి, చూసి మీకు నచ్చిన శారీ ఆర్డర్ చేసేసుకోండి. దీని తర్వాత ఇంకొక వీడియో కూడా మనం బనారస్ జార్జెట్ లో సింగిల్ కలర్ కాంబినేషన్ లో పెడతాను, అది కూడా చూడండి. ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి నచ్చినా కానీ మీకు ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. ఇప్పుడు మనం థర్డ్ శారీ చూద్దాం. మన థర్డ్ కలర్ అండి. ఇన్ కేస్ ఈ సారీ ఎవరైనా తీసుకోవాలంటే కొంచెం మీరు స్నాప్ పెట్టేటప్పుడే పింక్ కలర్ అని కానీ పీచ్ కలర్ అని కానీ, యాక్చువల్గా ఇది పీచ్ కలర్, పీచ్ కలర్ అని కానీ పెట్టండి. ఎందుకంటే రెడ్ కలర్ అండ్ ఇది దగ్గరగా ఉంటే నేను నంబర్స్ కూడా ఇవ్వట్లేదు కదా, వాళ్ళు కన్ఫ్యూజ్ అవుతారనమాట. పీచ్ కలర్ ఇవ్వండి, లేదా పింక్ కలర్ అని పెట్టినా కూడా మాకు ఓకే, వాళ్ళు చూసుకుని తీసుకుంటారు. ఓకే, Same as it is design అండి, ఏమాత్రం చేంజ్ లేదు డిజైన్ లో. జస్ట్ బ్యాక్గ్రౌండ్ లో కలర్ మాత్రమే మనకి చేంజ్ అవుతుంది. దానిపైన ఉన్నటువంటి డిజైన్ కూడా మనకి వీట్ కలర్ తో సిల్క్ థ్రెడ్ వర్క్ తోనే మనకి డిజైన్ చేశారు. చాలా లైట్ వెయిట్ అండ్ ఈజీగా కూడా క్యారీ చేయొచ్చు. మీకు లాస్ట్ టైం కూడా చెప్పాను, ఇందులో మనకి 500 రూపీస్ లో కూడా సారీస్ వస్తున్నాయండి. అవి మనకి ఫ్రీ షిప్పింగ్ ఇచ్చినా కూడా నష్టం లేదు. ఇంకా మనకి ఎక్స్ట్రా మనం వేసుకున్న మార్జిన్ డబ్బులు కాకుండా ఇంకా ఎక్స్ట్రా కూడా మనకి వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఇది ఆ క్వాలిటీలో అయితే మనకి అలాంటి క్వాలిటీస్ వద్దు, మనకి కొంచెం బెటర్గా మంచిగా ఉన్న క్వాలిటీ కావాలి కాబట్టి నేను ఈ సారీస్ తీసుకొచ్చాను. ఏవైనా 2 సారీస్ తీసుకోండి, మీకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. దీని తర్వాత ఇంకొక వీడియో కూడా మేము అప్లోడ్ చేస్తాం, అది కూడా చూడండి. చూసి ఫస్ట్ అయితే దీంట్లో ఏదైతే నచ్చుతుందో అది పక్కన పెట్టేసుకుని అమౌంట్ పే చేసేసేయండి. తర్వాత దాంట్లో కూడా చూసి మీకు అది కూడా నచ్చితే ఇది ఒకటి అదొకటి తీసుకున్నా కూడా మీకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. తప్పకుండా లైక్ చేయండి ఈ వీడియోని. కింద కమెంట్ సెక్షన్ కూడా ఆన్ చేసి పెట్టాము కాబట్టి మీరు చక్కగా చూసి మీకు సారీస్ కనుక నచ్చితే కింద కమెంట్ సెక్షన్లో మీ వాల్యుబుల్ కమెంట్ని కూడా మెన్షన్ చేయండి. పళ్ళు కూడా సేమే ఉంటుందండి ఈ శారీకి, ఏమాత్రం చేంజ్ లేదు. ఇప్పుడు అన్ని శారీస్ ఎలా అయితే చూసామో అలాగే మనకి ఉంటుంది. బ్లౌజ్ కూడా same as it is. Okay, last వరకు వీడియో చూసారు కదా, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Love you all, thank you.